యేసుక్రీస్తు జనన విధమెట్లనగా, ఆయన తల్లైన మరియ యోసేపునకు ప్రదానము చేయబడిన తరువాత వారేకము కాకమునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. ఆమె భర్తైన యోసేపు నీతిమంతుడైయుండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను. అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకుంటుండగా, ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై,
దావీదు కుమారుడవైన యోసేపు, నీ భార్యైన మరియను చేర్చుకొనుటకు భయపడకు. ఆమె గర్భము ధరించింది పరిశుద్ధాత్మ వలన కలిగింది. ఆమె ఒక కుమారుని కనును. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుము.
యోసేపు నిద్రమేల్కొని ప్రభువు దూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి తన భార్యను చేర్చుకుని ఆమె కుమారుని కనువరకు ఆమెను ఎరువుకునెను. మరియా, యోసేపు ఇద్దరు బెత్లెహేంకు ప్రయాణమవుతారు. మరియా చాలా అలసిపోతుంది. యోసేపు ఆమెను జాగ్రత్తగా తీసుకువెళ్తాడు. బెత్లెహేంకు చేరుకుంటారు. కానీ అక్కడ చాలా రద్దీగా ఉంటుంది.
ఇక్కడ మాకు ఉండుటకు స్థలం కావాలి.
క్షమించండి, ఇక్కడ సత్రాలు లేవు. కానీ పశువుల పాక ఒకటి ఉంది, అందులో ఉండండి.
సరే, మీకు కృతజ్ఞతలు.
ఆ రాత్రి మరియా యేసుకు జన్మనిస్తుంది. ఆయన పొత్తిగుడ్డలో చుట్టి పశువుల తొట్టిలో పరుండబెడుతుంది. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపర్లు రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభువు దూత వారికి ప్రత్యక్షమాయెను. అది చూసి వారు చాలా భయపడతారు. అయితే ఆ దూత,
భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు.
ఆ దూతను వెళ్ళిన తరువాత ఆ గొర్రెల కాపర్లు మనము బెత్లెహేం వరకు వెళ్ళి చూతము రండని పరుగున వెళ్తారు. ఆ శిశువును గూర్చి తమతో దేవదూతలు చెప్పిన విషయం వారికి తెలియజేస్తారు. గొర్రెల కాపరులు తమతో చెప్పిన సంగతులను గూర్చి విని వారు ఆశ్చర్యపోతారు. గొర్రెల కాపరులు దేవుని మహిమపరచుచు స్తోత్రం చేయుచు ఆయనను పూజించి తిరిగి వెళ్తారు. తూర్పుదేశపు జ్ఞానులు ఆకాశంలో నక్షత్రం చూసి యేసు పుట్టెనని తెలుసుకుని అతనిని పూజించుటకు బెత్లెహేమునకు నక్షత్రాన్ని చూస్తూ ప్రయాణమవుతారు.
వారు యెరూషలేములో హేరోదు రాజు వద్దకు వచ్చి జరిగిన విషయం చెప్తారు. అప్పుడు హేరోదు ఆశ్చర్యపోతాడు. ఆ శిశువు ఎక్కడ పుట్టాడో చెప్పండి, నేను కూడా వచ్చి పూజిస్తాను అని అంటాడు. ఆ జ్ఞానులు హేరోదుకు చెప్పకుండా ఆకాశంలో నక్షత్రాన్ని అనుసరిస్తూ బెత్లెహేముకు చేరుకుంటారు. మేము ఆయనను పూజించుటకొచ్చాం అని చెప్పి వారు తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోడమును కానుకగా ఇచ్చి తిరిగి వెళ్తారు. హేరోదు ఆ జ్ఞానులు తనను మోసం చేశారని తెలుసుకొని ఆగ్రహం తెచ్చుకుని బెత్లెహేము మరియు సకల ప్రాంతాల్లో ఉన్న రెండు సంవత్సరాల కంటే తక్కువ వయసు గల మగపిల్లలందరినీ వధించమని భటులకు ఆజ్ఞయిస్తాడు. దేవదూత యోసేపుకు మరల ప్రత్యక్షమై, హేరోదు ఆ శిశువును సంహరింపవలెనని ఆయనను వెదుకుచున్నారు గనుక నీవు లేచి ఆ శిశువును ఆయన తల్లిని వెంటబెట్టుకుని ఐగుప్తునకు పారిపోయి నేను నీతో తెలియజెప్పు వరకు అక్కడ నీ యుండుమని అతనితో చెప్పాను. వెంటనే అప్పుడతడు లేచి రాత్రివేళ శిశువును తల్లిని తోడుకుని ఐగుప్తునకు వెళ్తాడు. హేరోదు సైనికులు బెత్లెహేముపై దాడి చేస్తారు. రెండు సంవత్సరాల లోపు మగపిల్లలందరినీ చంపేస్తారు. కానీ వారు యేసును కనుగొనలేకపోతారు. రామలో అంగలాప్ వినబడెను, ఏడ్పును మహారోదన ధ్వని కలిగెను. కాని దేవుడు యేసును రక్షించాడు. అతను ఐగుప్తులో నుండి నా కుమారుని పిలిచితినని ప్రవక్త ద్వారా ప్రభువు సెలవిచ్చిన మాట నెరవేర్చబడింది. కొద్ది రోజులకే హేరోదు చనిపోతాడు. మరల దేవదూత యోసేపుకు ప్రత్యక్షమై, హేరోదు చనిపోయాడు, నీవు లేచి శిశువును తల్లిని తీసుకొని ఇశ్రాయేలు దేశమునకు వెళ్ళుము అని చెప్పాను. యేసు నజరేతులో పెరిగాడు. అతను నజరేయుడు అని పిలువబడతాడనే ప్రవచనం నెరవేరుతుంది. ఆయన వాగ్దానం చేసినట్లే దేవుని ప్రణాళిక ముగుస్తుంది. బెత్లెహేం అని పశువుల పాకల నుండి ఐగుప్తు, అక్కడి నుండి మళ్లీ నజరేతు, ఇలా అన్ని వేళలా యేసుకు దేవుడు తోడుగా ఉన్నాడు. యేసు పుట్టుకకి కారణం ఈ ప్రపంచ ప్రజల పాపములను కడగడానికి వచ్చాడు. మన పాపములకు తన రక్తాన్ని చిందించి సిలువపై తన ప్రాణం పెట్టాడు. ఇది దేవుని ప్రణాళిక. దీనిని బట్టి చూస్తే మనపై దేవునికి ఎంత ప్రేమ ఉందో అర్థమవుతుంది. యేసుక్రీస్తు జననం మనకు దేవుని విశ్వాసం, రక్షణ మరియు ప్రేమ గురించి మనకు బోధిస్తుంది. దేవుడు యోసేపును మరియను నడిపించినట్లే నేడు మనల్ని నడిపిస్తున్నాడు. కష్టంగా ఉన్నప్పుడు కూడా ఆయన ప్రణాళికను మనం విశ్వసించాలి. మరియు యేసుక్రీస్తు ప్రేమ గురించిన శుభవార్తను ఈ ప్రపంచంతో పంచుకోండి. అందరికీ వందనాలు. తర్వాత వీడియోలో మరొక ఎపిసోడ్తో మీ ముందుంటాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. అలాగే మీరు మాకు ఆర్థికంగా దేవుని పని నిమిత్తము సహాయం చేయాలి అంటే డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, చూడండి. ఒకవేళ మీరు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. లైక్ చేయండి, కామెంట్ తప్పకుండా చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you.
ఒక మనిషి రాజుగా సింహాసనాన్ని అధిరోహించిన రోజు ప్రజలందరికీ ఆ రాజుపై ఎన్నో ఆశలు ఉంటాయి. కానీ చివరికి ఎవరూ ఊహించలేని విధంగా రాజు తీసుకున్న ఒక్క నిర్ణయం వలన మరణకరమైన వేదన చివరికి మిగిలిపోయింది. ఇప్పుడు ఆ కథనే చూద్దాం.
ఒమ్రీ కుమారుడైన ఆహాబు ఇశ్రాయేలు రాజుగా అధిరోహించాడు. కానీ అతడు చాలా దుర్మార్గుడు. అతడు ఇంతకు ముందు ఉన్న రాజులందరికన్నా మించిపోయి అత్యంత దుర్మార్గుడయ్యాడు. అతనికి అధికారం, ఐశ్వర్యం, రాజ్యం అన్నీ తన చేతుల్లోనే ఉన్నాయి. కానీ ఆహాబు తీసుకున్న ఒక్క నిర్ణయం అతని జీవితాన్ని పూర్తిగా మార్చేసింది. అతని పతనానికి కారణం ఒకే ఒక్క మహిళ, ఆమెనే యెజెబెలు. ఆహాబు సీదోనియా రాజు కుమార్తె అయిన యెజెబెలును వివాహం చేసుకున్నాడు. యెజెబెలు భయంకరమైన దుర్మార్గురాలైన స్త్రీ. ఆమె బయలును పూజిస్తుంది. ఆమె ఎంతటి గొప్ప రాజులనైనా తన వశపరుచుకోవడానికి లొంగదీసుకుంటుంది. యెజెబెలు గర్వంతో, అహంకారంతో ప్రతి ఒక్కరిపైన అధికారం తీసుకుంటుంది. ఒకరోజు యెజెబెలు ఆహాబుతో, ఆహాబు, ఇశ్రాయేలు ప్రజలు ఎంతకాలం ఒక్క దేవుని మాత్రమే ఆరాధిస్తారు? మా సీదోనులో బయలు మహాశక్తివంతుడు. అతనికి ఆలయాలు నిర్మించాలి. ప్రజలు నన్ను అనుసరించి బయలును ఆరాధించాలి అని ఆహాబును ప్రేరేపిస్తూ వచ్చింది. యెజెబెలు సాధారణ రాణి కాదు. ఆమె తన దేవుళ్లను ఇశ్రాయేలు దేశానికి కూడా తీసుకొని రావాలని నిర్ణయించుకుంది. ఆమె ఆరాధించే బయలు అనే విగ్రహాన్ని ఇశ్రాయేలీయుల మధ్యలోకి తీసుకొని రావాలనుకుంది. ఆమె ఒక్కటే ఆ బయలును ఆరాధించేందుకు సంతోషించలేదు. ఇశ్రాయేలీయుల్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఆ బయలునే ఆరాధించాలని అహంకారంతో కోరుకుంది. యెజెబెలు ప్రభావం వల్ల ఆహాబు ఇంతకు ముందు ఎవ్వరూ చేయని ఒక పెద్ద తప్పు చేశాడు. బయలు కొరకు ఆలయాలు, బలిపీఠాలు నిర్మించాడు. ప్రజలను విగ్రహారాధన చేయడానికి ఆహాబు కూడా ప్రేరేపించాడు. యెజెబెలు ప్రభావంతో ఆహాబు యెహోవాను పూర్తిగా వదిలిపెట్టాడు. అతడు బయలు కొరకు ఆలయాలు, బలిపీఠాలను కట్టించాడు. ఇశ్రాయేలు ప్రజలు ఒకప్పుడు దేవునికి నమ్మకంగా ఉండేవారు. ఇప్పుడు మోసపోయి వారు కూడా బయలును ఆరాధించసాగారు. ఆహాబు పూర్తిగా మారిపోయాడు. యెజెబెలు ప్రభావం అతన్ని పూర్తిగా బంధించేసింది. కానీ యెజెబెలుకు ఇది సరిపోలేదు. ఆమె నిజమైన దేవుడైన యెహోవాకు ఆరాధన చేయడం పూర్తిగా నాశనం కావాలని కోరుకుంది. అందుకే ఆమె ప్రవక్తలను హింసించడానికి, హత్య చేయించడానికి కూడా ఆజ్ఞ ఇచ్చింది. ఇప్పుడు యెహోవా ప్రవక్తలు యెజెబెలు మరియు ఆహాబు చేసే క్రియలను చూసి వారి మధ్య నుండి పారిపోయి గుహలో దాక్కున్నారు. దేవుని ప్రవక్త అయిన ఏలీయా, ఆహాబు, నీవు మునుపటి అందరికన్నా అధికంగా పాపం చేశావు. నీవు ఇశ్రాయేలు ప్రజలను దేవుని నుండి దూరం చేశావు. కానీ యెహోవా అంతా చూస్తున్నాడు. నీకు త్వరలోనే మూడు సంవత్సరాలు మంచైనను వర్షమైనను ఉండక కరువు రానుందని పలికాడు. కానీ యెజెబెలు, నీ దేవుడు ఏమీ చేయలేడు, బయలే నిజమైన దేవుడు అని అహంకారంతో యెహోవా ప్రవక్తలందరినీ చంపాలని ఆజ్ఞాపించింది. అయితే అహాబు, యెజెబెలు చేసిన ఈ దుష్ట క్రియల కారణంగా దేవుడు భారీ కరువు పంపాడు. మూడు సంవత్సరముల పాటు వర్షపు చుక్క కూడా పడలేదు. ఒక మంచైనను లేదు. నదులు ఎండిపోయాయి. పంటలు నాశనమయ్యాయి. ప్రజలు తీవ్రంగా బాధపడ్డారు. దేవుడు ఇశ్రాయేలు ప్రజల దృష్టిని తన వైపుకు త్రిప్పుకోవాలనుకున్నాడు. వారు తిరిగి ఆయనను ఆశ్రయించాలని దేవుడు కోరుకున్నాడు. కానీ యెజెబెలు, అహాబు మాత్రం దేవుని మాట వినలేదు. యెజెబెలు యొక్క ప్రభావం ఆహాబును మాత్రమే కాదు, ఇశ్రాయేలు ప్రజలందరికీ కూడా పతనానికి దారితీసింది. యెజెబెలు ఒక భయంకరమైన స్త్రీ మాత్రమే కాదు, ఆమె ఒక దురాత్మ కూడా. అది నేటికి పనిచేస్తూనే ఉంది. ఒకసారి పరీక్షించుకుందాం. నీ జీవితంలో ఎవరి ప్రభావం ఉంది? నీవు దేవుని ఆత్మచేత నడిపింపబడుతున్నావా, లేదా యెజెబెలు వంటి దురాత్మ చేత నడిపింపబడుతున్నావా? దేవుడు మాత్రమే నీపై రాజుగా ఉండాలి. ఎవ్వరి అధికారం నీపై ఉండకూడదు. మన చుట్టూ ఉన్నవారు మనలను దేవుని వైపు నడిపిస్తున్నారా, లేక దేవుని నుండి దూరం చేస్తున్నారా? మన స్నేహం ఎవరితో ఉంది? ఈ లోకంతో స్నేహం దేవునితో వైరమని వాక్యం చెప్తుంది. మన జీవితంలో ఎవరి ప్రభావం ఉందో జాగ్రత్తగా గమనించాలి. క్షణిక ఆనందం కోసం తీసుకున్న నిర్ణయాలు జీవితాంతం శాపంగా మారవచ్చు. ఈ కథలో యెజెబెలు ఆహాబును మాత్రమే కాదు, ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా పాపంలోనికి నడిపించింది. మనము దేవునికి వేరుగా ఉండి ఏమీ చేయలేము. యెజెబెలు వంటి అపవాది సంబంధమైన వాటికి లొంగిపోవద్దు. దేవుడు మనకు ఇచ్చిన ఆత్మశక్తితో ప్రతి శోధనను జయిస్తూ పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో ఆయనను ప్రేమించు. దేవునికి లోబడు, అపవాదిని ఎదురించు. అప్పుడు వాడు పారిపోతాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఈ కథ నిజముగా జరిగిన ఒక యథార్థమైన సంఘటన. ఒక యువ మిషనరీ సువార్తను ప్రచారం చేయడానికి ఒక ప్రమాదకరమైన అరణ్యాన్ని దాటిపోతున్నాడు. ఆ ప్రదేశంలో దొంగలు, హింసకులు ఎక్కువగా ఉండేవారు. ఆ మార్గంలో ప్రయాణించిన చాలా మంది తిరిగి రాలేదు. కానీ ఈ యువ మిషనరీ భయపడలేదు. దేవుడే తనను పంపించాడనే నమ్మకంతో ముందుకు సాగాడు. ఆ అరణ్యంలో చిన్న గ్రామానికి చేరుకున్న మిషనరీ అక్కడి ప్రజలకు యేసుక్రీస్తు గురించి బోధించాడు. కొందరు ఆహ్వానించారు, కానీ మరికొందరు కోపంతో అతని మీద రేగిపోయారు. అక్కడున్న కొంతమంది దొంగలు అతని బోధలను తట్టుకోలేక ఆ రాత్రి అతన్ని చంపాలని ప్లాన్ వేశారు. ఆ మిషనరీ ఆ అరణ్యంలో చిన్న గుడిసెలో ఉన్నాడు. ఆ రాత్రి పడుకునే ముందు మిషనరీ గుండెల్లో ఒక వింతైన ఆతృత కలిగింది. తన మనసంతా ఎందుకో కలవరంగా ఉంది.
ఎందుకో తెలియదు కానీ ప్రార్థించాలనే తపన వచ్చింది. అతడు వెంటనే తన బైబిల్ తెరిచి గట్టిగా ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. గంటల తరబడి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవుని రక్షణ కొరకు ప్రార్థిస్తున్నాడు. అంతలో ఆ దుష్ట వ్యక్తులు ఆయుధాలతో అతన్ని గుడిసె వైపుకు నడిచారు. అయితే గుడిసె తలుపు దగ్గరకు వచ్చిన క్షణంలో ఒక్కసారిగా వారందరూ భయపడ్డారు. వారి ముఖాలు తెల్లబడిపోయాయి. ఒళ్ళు వణికిపోయింది. ఎందుకంటే అక్కడ గుడిసె ముందు తెల్లని వస్త్రములను ధరించిన దేవుని దూత నిలబడి ఉన్నాడు. ఆయన చేతుల్లో అద్భుతమైన కాంతివంతమైన ఖడ్గం ఉంది. ఆయన శరీరం వెలుగుతో కాంతిమయంగా మెరిసిపోతుంది. ఆయన ముఖం పవిత్రతతో నిండి ఉంది. ఆ దూతను చూసిన దుష్టులు భయంతో వెనక్కి తిరిగి తమ ఆయుధాలను పడేసి పారిపోయారు. మరుసటి రోజు ఆ గ్రామంలో ఆ దొంగలలో ఒకడు మిషనరీ దగ్గరికి వచ్చి భయంతో ఇలా చెప్పాడు, సేవకుడా, నిజం చెప్పాలంటే మేము నిన్న రాత్రి మిమ్మల్ని చంపడానికి వచ్చాము. కానీ మిమ్మల్ని ఒంటరిగా చూడలేదు. మిషనరీ ఆశ్చర్యంగా చూస్తూ, అవునా, ఏం జరిగింది అని అడిగాడు. ఆ యువకుడు భయంతో చెప్పాడు, మీ గుడిసె ముందు తెల్లని వస్త్రములు ధరించిన ఒక గొప్ప వ్యక్తి నిలబడి ఉన్నాడు. ఆయన చేతుల్లో గొప్ప ఖడ్గం మెరిసిపోతుంది. మేము చూస్తూనే ఉలిక్కిపడి పారిపోయాం. ఆయన మనిషి కాదని మేము అర్థం చేసుకున్నాం. ఈ మాటలు విన్న మిషనరీ కన్నీళ్లు కార్చాడు. అతడు ఒంటరిగా ఉన్నాడని అనుకున్నాడు. కానీ దేవుడు తన దూతను రక్షణ కోసం పంపించాడు. రాత్రి ఆ సేవకుడు చేసిన ప్రార్థన తనకు ఒక ప్రాకారంగా నిలిచింది. ఈ సంఘటన తర్వాత ఆ గ్రామంలోని చాలా మంది మారిపోయారు. మిషనరీని చంపాలని ప్లాన్ చేసిన వారే ఇప్పుడు యేసును తెలుసుకోవాలనుకున్నారు. బైబిల్లో కీర్తనలు ముప్పై నాలుగో అధ్యాయం ఏడో వచనంలో ఇలా ఉంటుంది, యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావిలి ఉండి వారిని రక్షించును. నిజమే, మిషనరీ జీవితంలో ఆయన దేవుని యందు భయభక్తులు కలిగి అరణ్యం వంటి గొప్ప ప్రమాదకరమైన పరిస్థితిలో కూడా దేవుని చిత్తంను నెరవేర్చాలనుకున్నాడు. అందుకే దేవుని దూతలు మిషనరీ చుట్టూ కాపుదలగా ఉన్నాయి. ఆ మిషనరీ జీవితంలో ఆ రాత్రి చేసిన ఆ గొప్ప ప్రార్థన, పట్టుదలతో చేసిన ఆ ప్రార్థన తన చుట్టూ ఒక ప్రాకారంగా నిలిచి తనకు ఆశ్చర్యకార్యంని చూడ్డానికి, అక్కడ ఆ సువార్త ప్రచురించబడడానికి, వారందరూ మారు మనసు పొందడానికి కారణమైంది.
మన జీవితంలో కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పట్టుదలతో ప్రార్థనా జీవితాన్ని మనం కలిగి ఉంటే ప్రతి దుష్టుని చేతిలో నుండి దేవుడు మనల్ని విడిపిస్తాడు. ప్రతి ప్రమాదకరమైన పరిస్థితి నుండి మనల్ని ఆయన తప్పిస్తాడు. ఆయన దూతలే మన చుట్టూ కావిలుగా ఉండి మనము ఏ పాపంలోనూ పడిపోకుండా, ఏ ఈ లోకపు దుష్టుని పన్నాగాలలో పడిపోకుండా మనల్ని కాపాడుతాయి. మరియు పట్టుదలతో చేసే ప్రతి ప్రార్థన మన జీవిత పరిస్థితులన్నిటినీ మారుస్తుంది. మిషనరీ జీవితంలో జరిగిన ఆ ఆశ్చర్యకరమైన కార్యము దేవుడు మనందరి జీవితంలో జరిగించునుగాక. ఆమేన్.
ఒకప్పుడు ఒక రాజు ఉండేవాడు. అతనికి తన ప్రజల మీద ఎంతో ప్రేమ ఉండేది. రాజు తన ప్రజలకు ఒక అందమైన తోటను బహుమతిగా ఇచ్చాడు. అందులో వారు ఆనందంగా జీవిస్తూ అందుబాటులో ఉన్న ప్రతిదాన్ని తినే స్వేచ్ఛను పొందారు. కాని రాజు ఒక సాధారణ నియమం పెట్టాడు. ఆ తోటలోని ఒక ప్రత్యేకమైన చెట్టు పండును తినకూడదు. ప్రజలు ఆనందంగా, చింతలేకుండా రాజుతో సత్సంబంధంతో జీవించారు. ఒకరోజు ఆ ప్రత్యేకమైన చెట్టు పండ్లు ఎంతో ఆకర్షణీయంగా కనిపించి వారు ఆ పండు తినాలనే ప్రయత్నానికి లొంగిపోయారు. ఇలా వారు నియమాన్ని ఉల్లంఘించారు. దాని కారణంగానే రాజుతో వారి మధ్య గొప్ప దూరం ఏర్పడింది. వారు నేరం చేశామనే నెపంతో సిగ్గుపడుతూ రాజు దగ్గరకు వెళ్లలేకపోయారు. రాజు వారికి దండనగా ఆ తోట నుండి వారిని పంపించివేశాడు. తోట బయట భూమి ఎండిపోయి, బీరువారిపోయి, పొడిచిన ముళ్లబళ్లతో నిండిపోయింది. ఈ స్థితిలో ప్రజలు బాధపడుతూ చేసిన తప్పును బట్టి పశ్చాత్తాపం చెందారు. కాని రాజు కూడా వారిని చాలా ఎక్కువగా ప్రేమించినవాడే కనుక వారిని ఆ విరిగిపోయిన స్థితిలో వదిలిపెట్టలేకపోయాడు. రాజు తన ప్రజలకు నేను మిమ్మల్ని రక్షిస్తాను అని వారితో వాగ్దానం చేశాడు. క్రమంగా తన ప్రేమను గుర్తు చేస్తూ తన దూతల ద్వారా, అనగా రాజు దగ్గర ఉండే తన ప్రవక్తల ద్వారా సందేశాలను పంపించాడు. చివరగా రాజు ఒక అద్భుతమైన పని చేశాడు. ఆ విరిగిపోయిన సంబంధాన్ని మరల తండ్రితో ఏకం చేయడానికి తన ఒక్కగానొక్క కుమారుడిని పంపాడు. రాజకుమారుడు పరిపూర్ణ జీవితాన్ని గడిపాడు. అన్ని నియమాలను పాటించాడు మరియు ఆ కుమారుడు రాజు ప్రేమను, దయను ప్రజలకు చూపించాడు. ఆయన ఇతరులకు సాయం చేశాడు, రోగులకు స్వస్థత కలిగించాడు మరియు రాజుతో సత్సంబంధంలో జీవించడం ఎలా అనే పాఠం నేర్పించాడు. ఆ తరువాత రాజకుమారుడు ఆశ్చర్యకరమైన పని చేశాడు. ప్రజల తప్పుల కొరకు తాను శిక్షను స్వీకరించాడు.
ఆయన వారి స్థానంలో మరణించాడు. తద్వారా వారికి క్షమించబడే అవకాశం లభించింది. ప్రజలు దుఃఖంతో ఆ త్యాగాన్ని గ్రహించి చింతించారు. కాని కథ అక్కడితో ముగియలేదు. రాజకుమారుడు చనిపోయినప్పటికీ మరణంలోనే ఉండలేదు. ఆయన తిరిగి జీవించారు. ఇలా ఆయన మరణాన్ని, పాపాన్ని జయించి ప్రజలకు ఆశను, ఆనందాన్ని అందించాడు. ఇప్పుడు రాజకుమారుడిపై విశ్వాసం ఉంచి ఆయన త్యాగాన్ని అంగీకరించే వారంతా మళ్లీ రాజుతో సన్నిహితంగా ఉండవచ్చు. ఆనందం, శాంతి మరియు సంతోషంతో రాజుతో శాశ్వతంగా జీవించవచ్చు. రాజు మరియు రాజకుమారుడు అందరికీ ఆహ్వానం పంపించారు. ఈ రాజ్యంలోకి రండి, నాపై విశ్వాసం ఉంచండి మరియు నన్ను అనుసరించండి అని కుమారుడు ప్రజలను ఆహ్వానించాడు. కుమారుడు ప్రజలు రాజ్యంలోనికి రావడానికి ఒక వంతెన నిర్మించాడు. కుమారుడు మరియు తండ్రి వారిద్దరూ ఆ వంతెన వద్ద నిలబడి ప్రజలను ఆహ్వానించారు. ప్రజలు కుమారుడు తమ కోసం చేసిన త్యాగాన్ని బట్టి రాజు కుమారునిపై విశ్వాసముంచి ఆనందంతో, ఆశతో తమ గతాన్ని వదిలి వంతెనపై నడవడం మొదలుపెట్టారు. రాజుతో విడిపోయిన బంధం తిరిగి కుమారుని ద్వారా ఏకమయ్యింది. అప్పుడు ప్రజలందరూ ఎప్పటిలాగా రాజుతో కలిసి అందరూ సంతోషంగా జీవించారు. ఈ కథ యొక్క సారాంశం ఏమిటో తెలుసుకుందామా? ఈ కథ సువార్తను సులభంగా వివరిస్తుంది. మనిషి దేవునితో సంబంధాన్ని కొనసాగించడానికి సృష్టించబడ్డాడు. కాని పాపం కారణంగా మనం దేవుని నుండి దూరమయ్యాము. మళ్లీ ఆ సంబంధాన్ని ఏర్పరచుకోవడం మన వల్ల కాదు. దేవుడు మనను ప్రేమించి తన కుమారుడైన యేసును పంపించాడు. ఆయన పరిపూర్ణ జీవితం గడిపి మన పాపాల శిక్షను తనపై తీసుకున్నాడు. యేసు మరణించి పాపం, మరణంపై విజయాన్ని సాధించి తిరిగి జీవించాడు. ఇప్పుడు యేసుపై విశ్వాసం ఉంచి ఆయన త్యాగాన్ని అంగీకరించే వారందరూ దేవునితో శాశ్వతమైన జీవనాన్ని పొందగలరు. ఇది దేవుని కృపతో అందిస్తున్న ఉచిత బహుమతి. యేసుపై విశ్వాసం కలిగిన ప్రతి ఒక్కరికి ఆ రక్షణ, నిత్య జీవము అందుబాటులో ఉంది.